This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 124. అశ్విన్ అన్నట్టుగా చైతన్య విడాకులు ఇవ్వడానికి ఒప్పుకున్నాడా? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నీ చెల్లెలు కాపురం చక్కబడి సంతోషంగా ఉండాలా వద్దా అని అడుగుతాడు అశ్విన్. చైతన్య కొన్ని నిమిషాలు బాధగా ఆలోచించి, నాకు నా చెల్లెలి కంటే ముఖ్యం ఏదీ కాదు. తను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. తన సంతోషం కోసం నేను శివంగితో విడాకులకి ఒప్పుకుంటున్నాను. నువ్వు అనుకున్నట్టే నా చెల్లెల్ని కాపురానికి తీసుకొచ్చుకో. అది విని ముగ్గురు సంతోషపడుతుంటారు. ఎస్ అనుకుంటూ శివంగి తెగ సంతోషపడిపోతుంది. చైతన్య వాళ్ళ సంతోషం చూసి బాధపడుతూనే అంతలోనే ఫేస్లో నిదానంగా నవ్వు తెచ్చుకుంటూ, అని అంటానని ఆశపడుతున్నారా అంటూ బాంబు పేలుస్తాడు. దెబ్బకి వాళ్ళ ముగ్గురిలో ఉన్న సంతోషం ఆవిరైపోయి చైతన్యని షాకింగ్లా చూస్తుంటారు. చైతన్య నవ్వుతూ వాళ్ళ ముగ్గురు దగ్గరికి వచ్చి నిలబడి బావగారి షర్టుకి ఊడిపోయిన పై బటన్ పెడుతూ, పాపం నేను ఇలా అనగానే ముగ్గురు తెగ సంతోషపడిపోయారు కదా అని అంటాడు. అశ్విన్ కోపంగా షర్టు మీద నుంచి చైతన్య చేతులు విదిలించి, అంటే నీకు ఆనంది సంసారం బాగుపడాలని లేదా? ఆనంది కంటే నువ్వు చేసుకున్న పెళ్ళే నీకు ముఖ్యమా అని అడుగుతాడు. ముఖ్యం కాదు, నా చెల్లెలి కంటే ముఖ్యం నాకు ఏదీ ఉండదు. కానీ నేను నీ చెల్లెలికి విడాకులు ఇవ్వకపోయినా నా చెల్లెల్ని నువ్వు మళ్ళీ చేరదీస్తావని గట్టి నమ్మకం నాకుంది అని అంటాడు. ఆహా, ఏం చూసుకోనో నీకు అంత నమ్మకం అని అడుగుతాడు అశ్విన్ ఐబ్రోస్ రైట్ చేస్తూ. నిన్ను చూసుకునే అంటాడు చైతన్య. ఆ మాటలకి ముగ్గురు అర్థం కానట్టుగా చూస్తుంటారు. ఎస్, నిన్ను చూసుకునే నాకు ఆ నమ్మకం. నా చెల్లెలు నిన్ను పెళ్లి చేసుకునేటప్పుడు కన్నీళ్లు పెడుతూ నిన్ను చేసుకుంది. పెళ్లి టైంలో తనకి నిన్ను పెళ్లి చేసుకోవటం ససేమీరా అసలు ఇష్టం లేదు. అలాంటి నా చెల్లెలు ఈ క్షణం మా మావయ్య నీడలో ఉంటూ కూడా యమా యమా అంటూ నీకోసం అల్లాడిపోతుందంటే నువ్వు తనకి ఎంత ప్రేమాభిమానాలు పంచి ఉంటావో మాటలో చెప్పలేను అని అంటాడు చైతన్య.
చైతన్య మాటలకు అశ్విన్ మ్యూట్ కాక తప్పలేదు. నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని పని మనిషిని చేస్తానని నాకు ఛాలెంజ్ చేసి మరీ తనని పెళ్లి చేసుకున్నావు. కానీ నువ్వు ఏ ఉద్దేశంతో నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నావో నాకు తెలియదు, కానీ తనని మాత్రం అపురూపంగా చూసుకున్నావు. నా చెల్లెలు నిన్ను మిస్ అవుతూ తన ఆవేదనను బయటకు చెప్పుకుంటుంది. కానీ నా చెల్లెల్ని మిస్ అవుతూ నీ ఆవేదనను బయటకు చెప్పుకోకుండా పైకి గంభీరంగా ఉంటున్నావు. అదే నా చెల్లెలికి నీకు ఉన్న తేడా అంటాడు చైతన్య. పొరపడుతున్నావు చైతన్య, నేనేమి ఆనందిని మిస్ కావడం లేదు అంటాడు అశ్విన్. అవునా? అయితే నా చెల్లెలి మీద నీకు ప్రేమ లేదని, నా చెల్లెల్ని నువ్వు మిస్ అవడం లేదని నీ చెల్లెలి మీద ప్రమాణం చేసి చెప్పు అంటూ అశ్విన్ని లాక్ చేస్తాడు. ఇంకేం ప్రమాణం చేస్తాడు మనోడు, సైలెంట్గా ఉండిపోయాడు. అది చూసి చైతన్య నవ్వుతూ కళ్ళకు తిరిగి గ్లాసెస్ పెట్టుకొని కోపంగా ఉన్న శివంగి దగ్గరకు వచ్చి మురిపెంగా తన బుగ్గ పట్టుకుని గుంజి బాయ్ శివంగి అని చెప్పి టకటక బయటకు వెళ్ళిపోతాడు. అశ్విన్ ఏమీ చేయలేక అక్కడ ఉన్న సోఫాలో కూలబడితే నందిత, శిరీష అశ్విన్ వైపు బాధగా చూస్తుంటారు. మరుసటి రోజు సూర్యనారాయణ, జితేంద్ర నందిత ఇంటికి చేరి వాళ్ళ ముగ్గురికి ఎదురుగా కూర్చుని ఉంటారు. శిరీష మెడలో చైతన్య కట్టిన పచ్చని దారం చూస్తున్న జితేంద్ర నిలువెల్లా రగిలిపోతుంటాడు. కానీ పైకి మాత్రం మంచితనం నటిస్తూ కనిపిస్తున్నాడు. సొసైటీలో పేరున్న నాకు మీ అబ్బాయి పెళ్లి జరగలేదంట కదా, మీ అబ్బాయిని చేసుకోబోయే ఆ అమ్మాయిని మరొక వ్యక్తి పెళ్లి చేసుకున్నాడంట కదా అని అడుగుతుంటే నాకు అవమానంగా ఉంది నందితమ్మ అంటాడు సూర్యనారాయణ. మీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ అంతా అనుకోకుండా జరిగిపోయింది. ఇప్పటికిప్పుడు శిరీషకి విడాకులు ఇప్పిద్దామన్నా ఆ ఛాన్స్ కూడా లేకుండా పోయింది అని నందిత బాధపడుతూ చెప్తుంది. అసలు మీ ఇంటి కోడలు ఆ ఆనంది వాళ్ళ ఇంటికి సంబంధించిన అమ్మాయి కదా, అంత ఈజీగా తన్ని ఎలా నమ్మారు అని అడుగుతా జితేంద్ర. మమ్మల్ని అలా నమ్మించింది జితేంద్ర. ఏమాత్రం అనుమానం రాకుండా ఈ పెళ్లికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నట్టుగా మా ముందు నటించేసరికి తన నిజస్వరూపాన్ని గ్రహించలేకపోయాము అంటుంది నందిత. ముత్యాలు వచ్చి అందరికీ కాఫీలు అందిస్తూ ఉంటుంది. తను కాఫీలో చీమల మందు కలిపేటప్పుడైనా నీకు తెలియలేదా ముత్యాలు అని అడుగుతా జితేంద్ర. ఆ మాటలకు ముత్యాలు కాస్త కంగారు పడుతూ, నాకేం తెలీదు సార్, టీ పెడతానని వచ్చి టీ పెడుతుంది అనుకున్నానే కానీ చీమల మందు కలుపుతుందని అనుకోలేదు అంటూ ముత్యాలు తడబడుతూ చెప్తుంది. తన తడబాటు నందిత గ్రహిస్తూ ఉంటుంది.
జరిగిన దాని గురించి డిస్కషన్ అనవసరం, కానీ ఇప్పుడు ఏం చేయాలనేదే అర్థం కావడం లేదు అంటాడు అశ్విన్. ఇప్పటికీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, శిరీష అంటే నాకు చాలా ఇష్టం. తన మెడలో తాళి ఉండగా నేను తాళి కట్టలేకపోతున్నాను. కట్టినా ఆ తాళికి విలువ ఉండదని తెలుసు. అందుకే ముందు ఆ పెళ్లిని క్యాన్సిల్ అయ్యే విధంగా చూడండి. ఆ తర్వాత శిరీషని అనుకున్నట్టుగానే నేను పెళ్లి చేసుకుంటాను అంటాడు జితేంద్ర బాధ నటిస్తూ. ముత్యాలు అందరికీ కాఫీలు ఇచ్చి ఓ పక్క నిలబడి, ఓరి పాపిష్టోడా, ఇంకా నీకు మా శిరీషమ్మ మీద ఆశలు పోలేదా? నువ్వు ఎన్ని ఆశలు పెట్టుకున్నా మా చైతన్యబాబు పడనీయడని నిన్న చైతన్యబాబు ఇక్కడికి వచ్చి సీన్ సితార్ చేసినప్పుడే అర్థమైంది అని అనుకుని ఇంకా అక్కడ ఉంటే కరెక్ట్ కాదు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ ప్రయత్నం కూడా చేశాం కదా జితేంద్ర, కానీ శిరీష వెళ్ళి ఆ ఇంట్లో చైతన్యతో కలిసి కొన్ని రోజులైనా ఉంటేనే తప్ప విడాకులు రావని లాయర్ తేల్చి చెప్పారు అంటుంది నందిత. నో ఆంటీ, శిరీషని ఆ ఇంటికి అసలు పంపించొద్దు అంటాడు జితేంద్ర ఎక్కడ శిరీష చైతన్య సొంతమవుతుందని కంగారుతో. ఎందుకు పంపిస్తాము, అలా ఏమీ పంపించము అంటుంది నందిత. తన జీవితం ప్రశ్నార్థకంగా మారేసరికి శిరీష మాత్రం ఏమీ మాట్లాడకుండా బాధతో మౌనంగా ఉండిపోతుంది. నువ్వు ఇంట్లో ఉంటే ఇదే ఆలోచనతో ఉంటావు శిరీష, రేపటి నుంచి ఎప్పట్లా డ్యూటీకి రా అంటాడు జితేంద్ర. అని అంటుంది శివంగి. మౌనంగా ఉన్న చెల్లెల్ని చూస్తూ అశ్విన్ బాధపడుతుంటాడు. ఆనంది నిలయంలో దీపక్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అమర్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఆనంది మాత్రం రూమ్లో అలాగే శోక సముద్రంలో ఉంటే తన పక్కన గీత, గౌతమి ఉండి తనని సముదాయిస్తుంటారు. వచ్చిన దగ్గర నుంచి ఆ పిల్ల ఇలా ఏడుస్తూనే ఉంది, తను ఎలా ఓదార్చాలో అర్థం కావడం అంటూ దమయంతి గారు ఆనంది గురించి బాధపడుతూ చెప్తుంది. ఏమైనా ఇది అన్యాయం బాబాయ్, మీ అబ్బాయి ఆనందిని ఇంటి నుంచి పంపించకుండా ఉండాల్సింది అంటాడు దీపక్ అశ్విన్ మీద కోపంతో. నా కొడుకుని వెనకేసుకుని వస్తున్నాను కాదు, కానీ చెల్లెలి మీద వాడు పెట్టుకున్న ఆశలు నీరుగారిపోయేసరికి ఆ బాధలో ఆనందిని ఇంటి నుంచి పంపించాడు అని అంటాడు అమర్ బాధపడుతూ. త్వరలో అన్నీ సర్దుకుంటాయిలే మావయ్య, మీరు బాధపడకండి అంటాడు చైతన్యం. ఎలా సర్దుకుంటాయిరా, ఇక్కడ ఉండాల్సిన నీ పెళ్ళం ఏమో అక్కడ ఉంది, వాడి దగ్గర ఉండాల్సిన వాడి పెళ్ళం ఏమో ఇక్కడ ఉంది, మీ సంసారాలు ఎలా చక్కబడతాయో ఏంటో అని అంటుంది దమయంతి గారు.
నేను మా సంసారాల కంటే ఎక్కువగా మావయ్య అత్తయ్య సంసారం గురించి ఆలోచిస్తున్నాను బామ్మ. వాళ్ళు ఎందుకు విడిపోయారో నాకు కరెక్ట్గా తెలీదు. వాళ్ళు విడిపోవటానికి మేము కారణమని వాళ్ళు అంటున్నారు. ఏది ఏమైనా వాళ్ళిద్దరూ కలవడం కావాలి అని అనుకుంటాడు చైతన్య. నైట్ 10 అవుతుంటే అశ్విన్, నందిత, శిరీష డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే ముత్యాలు వారికి భోజనాలు వడ్డిస్తుంటుంది. సంతోషం అనేది లేకుండా జీవం చచ్చిపోయిన వాళ్ళ అన్నయ్యని చూస్తూ, అప్పుడు నేను ఉన్న కోపంతో నువ్వు ఆనందిని బయటికి గెంటుతున్నా మౌనంగా ఉండిపోయాను అన్నయ్య. కానీ అన్నయ్య, నా వల్ల మీరిద్దరూ దూరం కావడం నాకు నచ్చటం లేదు. ఆనందిని తిరిగి ఇంటికి తీసుకురా అన్నయ్య అంటుంది శిరీష బాధపడుతూ. అవును అశ్విన్, ఆనంది లేకుండా నువ్వు మనసులో ఎంత నరకయాతన పడుతున్నావో ఓ తల్లిగా నేను నిన్ను అర్థం చేసుకోగలను. అంత దాకెందుకు, ఆనందికి దూరమై తనని చూడకుండా, తన అల్లరి మాటలు వినకుండా నేను కూడా ఉండలేకపోతున్నాను. మా మాట విని తిరిగి ఆనందిని ఇంటికి తీసుకురారా అంటుంది నందిత. లేదమ్మా, నా మనసులో తన మీద ఎంత బాధ ఉన్నా అది చంపుకోవడానికి రెడీగా ఉన్నాను. కానీ తనని ఇంటికి తీసుకురావడం అనేది కాని పని అని అశ్విన్ సగం భోజనంలోని చేయి కడిగి పైకి వెళ్ళిపోతాడు. పాపమమ్మ అన్నయ్య ఆనందిని దూరం చేసుకుని చాలా బాధపడుతున్నాడు అంటుంది శిరీష. శిరీష మాటలు విని నందిత బాధపడుతూ ఉండిపోతుంది. అశ్విన్ రూమ్లోకి వచ్చి ఆనంది లేని ఆ రూమ్ని ఒక శ్మశానంగా చూస్తూ, ఎందుకే నీ జ్ఞాపకాలతో ఇలా చంపుతున్నావు అని అనుకుని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని తల పట్టుకుంటాడు. అప్పుడే పాకెట్లో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ ఓపెన్ చేసి డిస్ప్లే చూడగానే అందమైన ఆనంది మొహం నవ్వుతూ కనిపిస్తూ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అంటే ఆ కాల్ తన దగ్గర నుంచే వస్తుందని అర్థం. ఆ కాల్ లిఫ్ట్ చేసి తనతో మాట్లాడాలని ఉన్నా కష్టంగా ఫోన్ కట్ చేస్తాడు. ఇప్పటికే అలా ఎన్నోసార్లు ఆ ఫోన్ కట్ చేశాడు. కట్ అయిపోయిన ఫోన్ చూసి ఆనంది కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఎన్నిసార్లు చేసినా నా ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అమ్మా అని అనుకుని మెసేజ్ టైప్ చేస్తుంటుంది. అశ్విన్ ఫోన్లో మెసేజ్ నోటిఫికేషన్ వచ్చి ఓపెన్ చేసి చూశాడు. ఇదిగో యమ్మా, నిన్ను వదిలి ఉండాలంటే నా వల్ల ఆస్తులు కావడం లేదు. మళ్ళీ చెప్తున్నాను అమ్మా, నన్ను నీ దగ్గర పెట్టుకొని ఎన్ని పనిష్మెంట్లు ఇచ్చినా తీసుకుంటాను, కానీ నన్ను ఇలా దూరం మాత్రం పెట్టొద్దు అమ్మా, ప్లీజ్ నన్ను వచ్చి తీసుకువెళ్ళవా అంటూ మెసేజ్ టైప్ చేస్తుంది.
రాక్షసి, ఇదేదో తప్పు చేసేటప్పుడు ఉండాలి. ఇక్కడ తప్పు చేసింది నువ్వు, కానీ శిక్ష అనుభవిస్తుంది నీతో పాటు నేను కూడా అని మనసులో కసిగా తిట్టుకొని తన మెసేజ్, ఫోన్ కాల్స్ రాకుండా కష్టంగా తన నెంబర్ బ్లాక్ చేసి తన జ్ఞాపకాలతో బెడ్ మీదకొచ్చి తను హగ్ చేసుకుని ఆ బొమ్మని హగ్ చేసుకుని బాధపడుతూ పడుకుంటాడు. ఫోన్ నెంబర్ బ్లాక్ చేశాడని తెలిసేసరికి ఆనంది ఇంకా ఏడుస్తూ, పోయమ్మా, నువ్వు నిజంగానే నా పాలిట యముడివి అని తిట్టుకుంటూ ఏడుస్తూ పడుకుంటుంది. మరుసటి రోజు శిరీష హాస్పిటల్కి వెళ్ళటానికి రెడీ అవుతూ అద్దం ముందు శారీ కట్టుకుంటూ నిలబడింది. మొత్తం శారీ కట్టుకొని అద్దంలో చూసుకునేసరికి తన మెడలో మంగళసూత్రాలు వేలాడుతూ కనిపిస్తుంటాయి. చైతన్య అవి తన మెడలో కట్టడం గుర్తు తెచ్చుకొని ఇరిటేట్ చెందుతూ వాటిని గుప్పెట పట్టి తీయబోతుంది. కానీ అంతలోనే మళ్ళీ ఆగిపోయి వాటిని తీయలేక గుప్పెట పట్టిన చేయిని వదులుతుంది. కొన్ని క్షణాలు చేతిని కోపంగా తిట్టుకొని అక్కడ ఉన్న స్టెథోస్కోప్ తన డాక్టర్ యూనిఫామ్ తీసుకుని బయలుదేరుతుంది. మరి కాసేపటికి హాస్పిటల్కి చేరుకుంటుంది. తన రూమ్లోకి వెళ్ళి చేతిలో ఉన్న స్టెథోస్కోప్ టేబుల్ మీద పెడుతుండగా, గుడ్ మార్నింగ్ శిరీష అంటూ జితేంద్ర అక్కడికి వస్తాడు. గుడ్ మార్నింగ్ అని అంటుంది మనసులో ఉన్న బాధతోని. అందమైన శారీలో ఉన్న తన్ని టాప్ అండ్ బాటం చూస్తూ, ఈ పాటికి నీ అందాలన్నీ నా శరీరంతో నలిగిపోవాల్సింది, బట్ చైతన్య మొత్తం పాడు చేశాడు అని మనసులో చైతన్య తిట్టుకొని కాస్త దూరంగా ఉన్న తన దగ్గరికి వచ్చి కన్నీంగా చూస్తూ, ఏమైనా నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా శిరీష అని జితేంద్ర చెప్తూ ఉండగా, నా పెళ్ళాన్ని మిస్ అవుతున్నానని చెప్పడానికి నువ్వెవడిరా అంటూ చైతన్య గొంతు వినిపిస్తుంది. ఇద్దరు అటువైపుగా చూసేసరికి చైతన్య కోపంగా జితేంద్ర వైపు చూస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అసలు చైతన్య అక్కడికి ఎందుకు వచ్చాడు? వాళ్ళ ముగ్గురి మధ్య ఏం జరగబోతుంది? చైతన్య శిరీష మధ్య జరగబోయే సన్నివేశం చూసి జితేంద్ర ఎలా రియాక్ట్ కాబోతున్నాడు? విడిపోయిన అశ్విన్ ఆనంది అనుకోకుండా ఎక్కడ మీట్ కాబోతున్నారు? కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.